అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈ ధనుర్మాసంలో గోదాదేవి కథ వింటే ఎంతో పుణ్యం కలుగుతుంది. ఈ కథ విన్నా చదివినా అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అసలు ఈ గోదాదేవి ఎవరు? భగవంతుడి మనసు గెలిచిన భక్తురాలి ప్రేమ కథ. మనిషిగా పుట్టి భగవంతుడిలో ఐక్యమవడం సాధ్యమా అన్న ప్రశ్నకు సమాధానం చెప్తుంది గోదాదేవి. మానవకాంతగా జన్మించి శ్రీరంగనాథుడిని ప్రేమించి పూజించి ఆయనలో ఐక్యమైంది. శ్రీ వల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడనే గొప్ప భక్తుడు ఉండేవాడు. ఈ ఊరిలో శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. నిత్యం ఆ కృష్ణునికి పూలమాలలు అర్పిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకునేవాడు విష్ణు చిత్తుడు. ఈ విష్ణు చిత్తుని అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణు చిత్తుడు అంటారు. విష్ణు చిత్తుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించి ఆయనకు మంగళా శాసనాలు అర్పించినట్లు ఒక గాథ ప్రచారంలో ఉండేది. అందుకే ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాల్వారు అన్న గౌరవాన్ని అందించారు. అంటే పెద్ద ఆళ్వారు. పెరియాల్వారు ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక చిన్నారి కనిపించింది. ఆమెను సాక్షాత్తు ఆ భగవంతుని ప్రసాదంగా భావించి పెంచుకున్నాడు. ఆమెకు కోదై అనే పేరు పెట్టాడు. కోదై అంటే పూలమాల. ఆ పేరే క్రమంగా గోదాగా స్థిరపడింది. గోదాదేవి చిన్నప్పటి నుంచి కృష్ణుడిని ఆరాధిస్తూ పెరిగింది. తన చుట్టూ ఉన్నవారంతా గోపికలని, తానుండే వెల్లిపుత్తూరు ఒకనాటి ప్రజాపురం అని భావించింది. అంతేకాదు, తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం సిద్ధం చేసిన మాలను ముందుగా తాను ధరించి తన మెడలో శ్రీకృష్ణుడు వేసినట్లు భావించి మురిసిపోయేది. ఈ విషయం తెలిసిన విష్ణుచిత్తుడు తనకు తెలియకుండా అపచారం జరిగిపోయిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమేనని, ఆమె స్పృశించిన మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు, ఆనందం కలుగుతుందని తెలియచేశాడు. దీంతో గోదాదేవికి కృష్ణుడిపై ప్రేమ మరింత పెరిగింది. తనకు పెళ్ళైనట్టు భావించి ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలా తాను వ్రతాన్ని పాటించడమే కాదు, తన చెలికత్తెలను కూడా తనతో కలిసి వచ్చేందుకు సిద్ధం చేసింది. తన స్నేహితురాలకు వ్రత విధానాలను తెలిపేందుకు, తనలోని కృష్ణ భక్తిని వెల్లడించేందుకు రోజుకో పాసురసం చొప్పున ముప్పై పాసురాలను పాడింది. ఈ గోదాదేవి పాడిన ముప్పై పాసురాలను ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై ఇవే.
ఎలాగైతేనేమి గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణుచిత్తునికి కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహమాడతానని చెప్పాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేవు. వెంటనే ఆలయ అర్చకులకి ఈ విషయం చెప్పాడు. వెంటనే గోదాదేవిని వల్లిపుత్తూరు ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. పెళ్లి కూతురిగా అంతరాలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడు జరిగింది. అందుకనే అప్పటి నుంచి ప్రతి వైష్ణవాలయంలోనూ భోగి రోజు గోదాదేవికి ఆ రంగనాథునికి వైభవంగా కళ్యాణం జరుపుతారు. అందుకని పెళ్లి కానివారు, పెళ్లిలో ఆటంకాలు వచ్చేవాళ్ళు అందరూ ఈ మకర సంక్రాంతి ముందు రోజు భోగి రోజు చేసే ఈ గోదాదేవి కృష్ణుని అంటే రంగనాథుని కళ్యాణం చూసినట్లయితే పెళ్లిలో ఆటంకాలు తొలగిపోయి మంచి సంబంధాలు కుదిరి ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది.